Yeah, good evening guys.
Good evening, sir.
Previous classes any doubts, please confirm. Anyone? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. నిన్న చెప్పిన డన్నింగ్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
No sir.
క్లియరా?
Yes sir.
Yes, sir.
Very good. Remaining persons guys, Padmini and Latha, Mobina, Mahesh, any doubts?
No sir.
Okay, very good.
No, sir.
అర్థమవుతున్నాయి కదా? అప్డేట్లు ఉన్నారు కదా అందరూ?
Yes sir.
Okay, very good. Yeah, next one చూడండి మనకి. So park document, hold document అంటే ఏంటి? ఈ పార్క్ డాక్యుమెంట్ని, హోల్డ్ డాక్యుమెంట్ని మనం ఎందుకు యూజ్ చేస్తాం అనేది మనం టుడే క్లాస్లో డిస్కషన్ చేద్దాం. పీడిఎఫ్ కనబడుతుందా? ఇది PPT కనబడుతుందా?
Yes, sir.
Yeah.
Yes sir.
Okay, park document అంటే ఏంటంటే, you can use document parking to enter and store incomplete documents in the SAP system without performing extensive entry checks. It can be edited. It puts a limits on the fields that can be edited in a park document. Yeah. So ఇప్పుడు ఒక ఇన్వాయిస్ పోస్ట్ చేయాలి. 50,000తో ఒక ఇన్వాయిస్ పోస్ట్ చేయాలి. మీకు రెఫరెన్స్ నెంబర్ తెలీదు, అమౌంట్ కరెక్ట్గా ఎంత అనేది తెలియదు. ఇన్కంప్లీట్ డాక్యుమెంట్ అంటే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలియదు. అందుకు గాను మీరు ఏం చేస్తారంటే, జస్ట్ మీకు తెలిసినంత వరకు ఏదో ఒక రెఫరెన్స్ నెంబర్ ఇచ్చి, సో 50,000 ఇవ్వాల్సి ఉంటే మీరు 20,000తో ఎంట్రీ పాస్ చేసుకొని సేవ్ చేసుకుంటారు. అంటే సేవ్ చేసుకున్నారంటే అది జస్ట్ స్టోర్ అవుతుంది, మెయిన్ ఇన్వాయిస్గా కన్వర్ట్ కాదు, జస్ట్ స్టోర్ అవుతుంది. మనం టాలీలో F7లో ఎలా పోస్ట్ చేస్తామో జర్నల్ ఎంట్రీస్లో, ఈడ కూడా పార్క్ డాక్యుమెంట్ అంటే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలియనప్పుడు ఏదో ఒక రెఫరెన్స్ నెంబర్ ఇచ్చి ఏదో ఒక అమౌంట్ ఎంటర్ చేసుకొని జస్ట్ స్టోర్ చేస్తారు. ఇది ఎలాంటి బ్యాలెన్స్ షీట్కి కానీ ప్రాఫిట్ అండ్ లాస్ కానీ ఎఫెక్ట్ చూపించదు. సో దీన్ని మనం ఎడిట్ కూడా చేయొచ్చు మళ్ళీ అనేది కూడా చూద్దాం. దీన్ని మనం ఇన్కంప్లీట్ డాక్యుమెంట్ అంటాం. Incomplete document. So for example end user transactions అనుకోండి, రెంట్ పేడ్ యాక్చువల్గా పే చేయాల్సింది 10,000 రెంట్, కానీ మనం 5,000తోనే పాస్ చేస్తాం entry. Rent account debit, HDFC bank credit. Accountant 10,000 అయితే దీంట్లో మీకు తెలియదు, మీరు సీనియర్ అకౌంటెంట్ని అడిగి ఆ 5,000 కాస్త 10,000గా మార్చాలి. సో రెఫరెన్స్ నెంబర్ కూడా మార్చాలి. ఎలా అనేది ఇప్పుడు చూద్దాం. దీంట్లో మనకి కాన్ఫిగరేషన్ స్టెప్స్ చూస్తే GL posting FB50, GL line item display FBL3N, post park document FBV0, park document posting in double screen F-65, post park document FBV0, display document FB03. ఇది మనం పార్క్ డాక్యుమెంట్ కాన్ఫిగరేషన్ అని మనం చెప్పచ్చు. ఓకే, Okay, so first one వచ్చేసి FB50కి వెళ్తుంది. FB50 GL account document. ఇక్కడ రెంట్ మీద ఒక ఎంట్రీ పాస్ చేస్తున్నాను. టుడే డేట్ ఇస్తున్నాను. రెఫరెన్స్ నెంబర్ నాకు కరెక్ట్గా తెలియదు, ఏదో ఒకటి డూప్లికేట్ ఇస్తున్నా. యాక్చువల్గా ఒరిజినల్ రెఫరెన్స్ నెంబర్ బుల్లెట్ -10 అనుకోండి, నేను 6 ఇచ్చి సేవ్ చేస్తున్నాను, నాకు తెలియదు. రెంట్ అకౌంట్, ఇక్కడ రెంట్ అకౌంట్ తీసుకుంటాను. డెబిట్. యాక్చువల్గా నాకు తెలియదు, నేను 5,000 ఎంట్రీ పాస్ చేస్తున్నా. యాక్చువల్గా 10,000 ఇవ్వాల్సి ఉంటే నేను 5,000 ఇన్కంప్లీట్ డాక్యుమెంట్. రెంట్ అకౌంట్ కింద బ్యాంక్ అకౌంట్ తీసుకోవాలి. ఎంట్రీ ఇవ్వండి, simulate. So 40 is the rent account, 50 is the SBI bank account. Okay, ఇక్కడ చూడండి, Park ఇక్కడైనా ఇవ్వచ్చు, లేదంటే బ్యాక్ అక్కడైనా ఇవ్వచ్చు, ప్రాబ్లం లేదు. సో ఇక్కడ Park చేస్తున్నాను చూడండి, ఇక్కడ document 2010 BULT was parked, posted అని చెప్పలేదు, పార్క్డ్ అని చూపిస్తుంది. మీరు ఇక్కడైనా Park చేయొచ్చు, ఈ ప్లేస్లో అయినా Park చేయొచ్చు, ప్రాబ్లం లేదు. ఓకే, సో ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం ఫస్ట్ చెక్ చేద్దాం. ఎక్కడ FBL3Nలోకి వెళ్ళి GL line item డిస్ప్లేలో చూద్దాం. /n FBL3N GL account line item display. ఇక్కడ రెంట్ అకౌంట్ అని తీసుకోండి. ఇక్కడ చార్ట్ ఆఫ్ అకౌంట్స్ ఇచ్చుకోవాలి, లేదంటే అందరినీ చూపిస్తాయి. BUL1 yeah, execute చేయండి. ఈరోజు 23 కదా, 23 ఎంట్రీ లేదు చూడండి. ఎందుకు రాలేదు? ఈరోజు ఎంట్రీ పాస్ చేసాం 5,000తో, అది ఇక్కడ షో చేయట్లేదు. ఎక్కడ దానికి టిక్ మార్క్ పెడితే ఇక్కడ బయటికి కనబడుతుంది లోపల, చెప్పండి.
చెప్పండి. ఇప్పుడు పాస్ చేసిన ఎంట్రీ ఎందుకు కనిపించట్లేదు ఇక్కడ? ఎక్కడ మనం మిస్ మ్యాచ్ చేసాం? ఎక్కడ మిస్ మ్యాచ్ చేసాం మహేష్? బ్యాక్ వచ్చేసి కొంచెం కిందికి వచ్చినట్లయితే ఇక్కడ పార్క్డ్ ఐటమ్స్ అనే మార్క్ను టిక్ మార్క్ చేసుకోవాలి, చేసి ఎగ్జిక్యూట్ చేయాలి. చూడండి, ఇవి గ్రీన్ టిక్లో ఉన్నాయి, ఇది ఎల్లో కలర్లో ఉంది. 210 SA document 45,000. ఇక్కడ చూడండి, కర్సర్ పెట్టండి, పార్క్డ్, అది ఇక్కడ పెట్టండి పోస్టెడ్. ఓకే, ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే 5,000 కాస్త 10,000 చేయాలి, 10,000 చేయాలి. ఇక్కడ చూసి పోస్ట్ పార్క్ డాక్యుమెంట్ FBV0కి వెళ్ళాలి. ఈ స్క్రీన్ ఇలాగే పెడుతున్నాను, న్యూ సెషన్ తీసుకుంటాను. FBV0 document list execute. ఇప్పుడు పోస్ట్ చేసాం కదా, అదే ఇక్కడ షో చేస్తుంది. ఓపెన్ చేయండి. ఇప్పుడు ఇక్కడ బుల్లెట్ 06 తీసేసి 10 పెడుతున్నా. ఇక్కడ 5,000 తీసేసి 10,000 మారుస్తున్నా. ఎంటర్. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం చూపిస్తుంది? సేవ్ పార్క్ డాక్యుమెంట్ ఉంది. ఇక్కడ ఏం చూపిస్తుంది? ఓకే, సేవ్ పార్క్ డాక్యుమెంట్ చూపిస్తుంది. ఇప్పుడు సిమ్యులేట్ చేసి ఇక్కడ పోస్ట్ చేయాలి. ఇక్కడ చూడండి, పైదేమో పార్క్, కిందేమో పోస్ట్. ఇది పోస్ట్ చేయాలి. ఇప్పుడు చూడండి, మెయిన్ ఇన్వాయిస్గా కన్వర్ట్ అయిపోతుంది. ఆ పార్క్లో ఉండేది మెయిన్ ఇన్వాయిస్గా కన్వర్ట్ అయిపోయింది. చూసారా, document 2010 was posted in company code. ఇప్పుడు మెయిన్ ఇన్వాయిస్గా మారింది. కావాలంటే అక్కడ వెళ్ళి చెక్ చేయండి. ఇక్కడ ఇప్పుడు పార్కులో ఉండేది కిందికి వచ్చేస్తుంది చూడండి. లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. వచ్చిందా? డాక్యుమెంట్ నెంబర్ 2010 23/7/2024 10,000. ముందు 5,000 ఉన్నింది, ఆ 5,000 కాస్త 10,000గా మారింది. దీన్నే మనం పార్క్ డాక్యుమెంట్ అంటాం. ఇది జిఎల్లో చేయొచ్చు, వెండర్కి చేయొచ్చు, కస్టమర్కి చేయొచ్చు, ముగ్గురికి చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఓకే, ఇదే ఫార్మేట్ వేరే చోట కూడా చేయొచ్చు. సెకండ్ స్క్రీన్లో డబుల్ స్క్రీన్ F-65.
/n F-65 park document today date ఇవ్వాలి. Document type SA, company code BULT, reference number BU04, document header text, rent account. చూడండి 40 అంటే డెబిట్, ఇక్కడ రెంట్ అకౌంట్ తీసుకోవాలి. మళ్ళీ ఎంటర్ ఇవ్వండి. అమౌంట్ ఇప్పుడు వచ్చేసి యాక్చువల్గా 20,000 అయితే నేను 15,000 ఇస్తున్నాను, నాకు తెలియదు పూర్తిగా కాబట్టి నేను 15,000 ఇస్తున్నాను. 50. ఇప్పుడు ఇక్కడ వెళ్ళాలి, డాక్యుమెంట్లోకి వెళ్ళి Park డాక్యుమెంట్ చేయాలి. Document 2011 BULT was parked. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి మనం? బ్యాక్ వచ్చేసి లేదంటే లిస్ట్లోకి వచ్చి రీఫ్రెష్ చేయండి. చూడండి 15,000, యాక్చువల్గా 20,000, నేను నాకు తెలియక ఇన్ఫర్మేషన్ నేను 15,000 ఎంట్రీ పాస్ చేశాను. ఇప్పుడు దీన్ని నేను మార్చాలి. FBV0కి వెళ్తున్నా, /n FBV0, document list, execute, open it. ఇక్కడ 04 కాకుండా 20 ఇస్తా. రెంట్ మీద ఓపెన్ చేయండి. ఇక్కడ 15 కాకుండా 20 ఇస్తా. మళ్ళీ బ్యాక్ వచ్చేయండి. ఇది కూడా 15 కాకుండా 20 చేయండి. ఇప్పుడు ఇక్కడ పోస్ట్ చేయండి. చూడండి document 2011 was posted in company code. వచ్చేసి 15,000 కాస్త 20,000 అవుతుంది. చూడండి లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ వచ్చింది. ఇక్కడ 20,000.
సో దీన్నే మనం Park డాక్యుమెంట్ అని చెప్తాం. Park డాక్యుమెంట్ అని మనం డిస్కషన్ చేస్తాం. ఓకే, నెక్స్ట్ ఏముంది? Hold document. Hold document అంటే ఏంటి సార్? Park డాక్యుమెంట్ అంటే ఇన్కంప్లీట్ డాక్యుమెంట్ అని చెప్పారు. అంటే ఏదైనా ఒక ఇన్వాయిస్ పోస్ట్ చేసేటప్పుడు మనకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియనప్పుడు just reference number, amount enter చేసుకుని తర్వాత మెయిన్ అమౌంట్, రెఫరెన్స్ నెంబర్ తెలుసుకున్న తర్వాత మనం ఎంట్రీ అనేది పాస్ చేసుకోవాలి. దాని అమౌంట్ చేంజ్ చేసి పాస్ చేసుకోవాలి. ఓకే, డన్. బ్యాక్ వస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి హోల్డ్ డాక్యుమెంట్. హోల్డ్ డాక్యుమెంట్ అంటే ఏంటి చూడండి. సో హోల్డ్ డాక్యుమెంట్ అంటే the documents are incomplete documents when data required to complete the transaction is not available, like cost center and bank charges and all. The system does not update any account balances. Temporary document number will be generated when we hold the document. So hold document అనేది కూడా టెంపరీ డాక్యుమెంటే, అంటే ఇన్కంప్లీట్ డాక్యుమెంటే. దీంట్లో ఏంటంటే ఒక టెంపరీ డాక్యుమెంట్ నెంబర్ జనరేట్ అవుతుంది. ఇప్పుడు Park డాక్యుమెంట్ లాగా నెంబర్ జనరేట్ కాకుండా నార్మల్గా సేవ్ అవుతుంది, Park చేస్తాం. కానీ ఇక్కడ ఒక టెంపరీ డాక్యుమెంట్ నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. అదే టెంపరీ డాక్యుమెంట్ నెంబర్ ఇస్తేనే ఆ యొక్క డాక్యుమెంట్ ఓపెన్ అవుతుంది, లేకపోతే ఓపెన్ అవ్వదు. దీన్నే హోల్డ్ are held document అంటారు. ఓకే, దీనికి సంబంధించి create hold document configuration FB11, GL line item display FBL3N, display document FB03. Okay, so చూద్దాం. FB11. Okay, so ఇక్కడ ఎంటర్ డాక్యుమెంట్ డేట్, ఇక్కడ ఎస్ఏ అంటే మనకి జిఎల్కి సంబంధించింది. Reference number 05, rent account 40, 40 అంటే డెబిట్, ఇక్కడ రెంట్ అకౌంట్. ఇక్కడ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ 25,000 ఇస్తున్నాను. యాక్చువల్గా 50,000 బిల్ అవుతే, 50,000 రెంట్ అవుతే నేను 25,000 ఇన్కంప్లీట్గా ఎంటర్ చేస్తున్నాను.
50 50 అంటే credit. Document hold temporary number generate అవుతుంది. చూసారా, టెంపరీ డాక్యుమెంట్ నెంబర్ 123 అని ఇచ్చారు. చూడండి ఇక్కడ document 123 was held. Okay, just ఇది స్టోర్ అయిందంతే, ఇది మెయిన్ ఇన్వాయిస్గా మారలేదు. ఇప్పుడు ఈ Held డాక్యుమెంట్ అనేది FBL3Nలో అంటే GL line item డిస్ప్లేలో కనపడుతుందా లేదా చూడండి. /n FBL3N rent account execute. చూడండి 25,000 అనేది కనిపించట్లేదు ఇక్కడ. ఇది Park డాక్యుమెంట్ లాగా బయటికి కనిపించదు, దీనికి సపరేట్గా ఒక ఆప్షన్ అయితే ఉండదు. Park డాక్యుమెంట్కి అయితే ఉంటుంది, హోల్డ్ డాక్యుమెంట్కి కింద మీరు చూసుకున్నట్లయితే ఎలాంటి ఆప్షన్ ఉండదు. ఇది జస్ట్ గుర్తుపెట్టుకోవాల్సిందే, దీని ఎఫెక్ట్ మనం ఎక్కడ చూడలేము. సో డిస్ప్లే డాక్యుమెంట్ FB03, FB03లో వెళ్ళి దాన్ని ఎడిట్ చేయాలి. అది చూసుకోవచ్చు. మళ్ళీ అదే ప్లేస్లోకి FB ఉంది కదా, FB11 ఉంది కదా, అక్కడికే వెళ్ళాలి మళ్ళీ. /n FB11 ఇక్కడికి వెళ్ళి అదే నెంబర్ ఇవ్వాలి, 123. Okay done. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి 25,000 కాస్త 50,000 చేయాలి. దీన్ని ఏం చేయాలి ఇప్పుడు? పోస్ట్ చేయాలి. The document 2012 was posted in company code. ఇప్పుడు 25,000 కాస్త 50,000 మెయిన్ ఇన్వాయిస్గా కన్వర్ట్ అయి ఉంటుంది. చూడండి, /n FBL3N execute. చూసారు ఇక్కడ 50,000గా కన్వర్ట్ అయిపోయింది. ఓకే, హలో సార్ చెప్పండి సార్, చెప్పండి.
యా, సో అర్థమైందమ్మా? ఏమైనా డౌట్స్ ఉందా ఎవరికైనా? Anyone? Anyone?
No, sir.
Clear? ఇవి మా hold document and park document, hold document and park document ఇవి రెండు అనమాట. సో రెండు కూడా ఇన్కంప్లీట్ డాక్యుమెంటే. Park డాక్యుమెంట్లో మనము డేటాని ఎడిట్ చేసుకోవచ్చు, రెఫరెన్స్ నెంబర్ కానీ అమౌంట్ కానీ. అదే హోల్డ్ డాక్యుమెంట్లో టెంపరీ నెంబర్ జనరేట్ అవుతుంది, అది నెంబర్ ఇస్తేనే వస్తుంది, లేకపోతే రాదు. అది కూడా గమనించాలి. ఓకే, సో ఇవన్నీ చిన్న చిన్న టాపిక్స్ కాబట్టి దీనికి టైం టేకింగ్ అనేది ఎక్కువ తీసుకోదు. బట్ లెంత్ టాపిక్స్ అనేది టైం టేకింగ్ మనకు తీసుకుంటుంది. బట్ ఇవేంటి?